Welcome to Nalla News Channel. సంక్షేమ పథకాల కొరకై ఏర్పాటు చేసిన దరఖాస్తు కేంద్రాలను పరిశీలించిన శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ నూట ఇరవై నాలుగు డివిజన్ Allwyn Colony పరిధిలో ఏర్పాటు చేసిన కేంద్రాల్లో పర్యటించారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలపై మహిళలకు వివరించారు. ఈ కార్యక్రమంలో జోనల్ కమిషనర్ మమత, కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ పట్వారి, శశిధర్, సంగమేష్, వాసు, సయీద్, రాజా, కదీర్, అరుణ, లీలా, విజయ, యువ నాయకులు మాజర్, పండు, శివ, అబ్దుల్ రహీం తదితరులు పాల్గొన్నారు.
విలేజెస్ వాటిలో అయితే ఎంఆర్ఓ ఉంటుంది. మన దగ్గర మళ్ళీ జిహెచ్ఎంసీ ఆఫీస్లో పెడతారు. వార్డ్ ఆఫీస్లు ఉన్నాయి కదా సార్ మనది, అందులో పెడతారు. అందులో పెడతారు. ఇప్పుడు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసాం. ఇవాళ పొద్దునే దగ్గర దగ్గర థర్టీ థర్టీ.